అందరికీ క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను రాబోయే పండుగల సందర్భంగా. అదేవిధంగా ఈ యొక్క నూజివీడు రూరల్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్ సంబంధించి ఆగిరిపల్లి, నూజివీడు రూరల్, ముసునూరు, అదేవిధంగా చాట్రాయి, ఈ నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ఈ పండగ ముసుగులో ఈ కోడి పందాలు కానీ అదేవిధంగా పేకాటలు కానీ ఇటువంటివి ఆడితే కంపల్సరీ కఠిన చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా మీ ఏరియాలో కోడి పందాలు కానీ పేకాటలు కానీ ఈ పండగల ముసుగులో జరిగితే కంపల్సరీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది కోరుతున్నాము. ఇచ్చిన ఇచ్చిన వారి పేరు మేము బయటికి చెప్పము. అదేవిధంగా ఈ యొక్క మాకు ప్రజలందరూ కూడా సహకరించి ఆర్థికంగా ఎవరైతే ఉన్నారో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు తప్పనిసరిగా ప్రజలు సహకరించాలని, పండగని ప్రతి ఒక్క ప్రజలు కూడా సంతోషంగా బంధుమిత్రులతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you. అంతేకాకుండా గౌరవనీయులు మన ఏలూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఏదో ఎవరైనా ఈ పండగ సందర్భంగా సంక్రాంతి సందర్భంలో కోడికత్తులు తయారు చేసినా కానీ మాకు మీరు సమాచారం ఇస్తే ఆ యొక్క సమాచారం ప్రకారం మేము వారిపైన బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరుగుతుంది. అంతే కోడికత్తులు తయారు చేసినా కానీ మాకు మీరు సమాచారం ఇస్తే ఆ యొక్క సమాచారం ప్రకారం మేము వారిపైన బైండ్ ఓవర్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఈ పండగ సందర్భంగా గతంలో ఎవరైతే మేము బైండ్ ఓవర్ చేసామో ఈ కోడి పందాలు ఆడే వాళ్ళని, అదేవిధంగా కోడి కత్తులు తయారు చేసే వాళ్ళని, వారిని మరలా మేము బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా ఇటువంటి చర్య